శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం. రామనామము తప్ప వేరేమి వినపడని నీ చెవికెలా తాకెనా వెర్రికేక? నీ భక్తి యోగ ముద్రను భంగపరిచేన మట్టి ఒడిలో నీ గడ్డి పరక. అమ్మ ఇచ్చిన నాటి నమ్మకము మెచ్చి అమృతపు నది లాంటి కరుణలో ముంచి ఈత తెలియని నాతో ఆడుతున్నావా? కోతి చేష్టలు చేసి నవ్వుతున్నావా? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం. కన్ను విడిచిన దృష్టి నిన్ను పోల్చేదెలా? గొంతు విడిచిన కేక నిన్ను చేరేదెలా? గుండె విడిచిన శ్వాస నిన్ను వెతికేదెలా? నన్ను విడిచిన ఆశ నిన్ను పొందేదెలా? బతుకోపలేనంత బరువైన వరమాల ఉరితాడుగా మెడను వాలి, అణువంత నా ఉనికి అణిగేంతగా తలను నిమిరే హనుమంతని జాలి. నా చిన్ని బొమ్మవను భ్రమను చెరిపే తెలివి బ్రహ్మవని తెలిపి బలి చేస్తే ఎలాగయా? నిలువునా నన్నిలా దహించే నీ దయ నాకెందుకయ్యా? ఓ ఆంజనేయా, ఓ ఆంజనేయ, ఓ ఆంజనేయ, ఓ ఆంజనేయ, ఓ ఆంజనేయ.
ॐ గం క్లీం లక్ష్మీ గణపతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం.
నన్ను బ్రోవమని చెప్ప.